హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీకు ఇప్పుడు ఒకటి చూపించబోతున్నాను. నాకైతే ఆ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒకసారి మీరే చెప్పండి ఎలా ఉందో. చూడండి, ఇంత పచ్చటి వాతావరణం అసలు నిజంగా నాకైతే చూడగానే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది ఈ వాతావరణం అయితే. ఇది సిటీలో మాత్రం తెలుసే కదా, ఇంకా ఇది పల్లెటూరులోనే ఉంటుంది ఇంత పచ్చని వాతావరణము. నిజంగా ఇక్కడికి వచ్చేసరికి నాకు ఇవి ఇక్కడ వీడియో తీసుకోవాలని అనిపించింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ హ్యాపీనెస్ అంటే నాకు నచ్చింది, అది మీతో షేర్ చేసుకోవాలని ఇగో నేనైతే ఇక వీడియో తీసుకున్నాను. చూడండి ఎంత బాగుందో అసలు, నిజంగా చాలా అంటే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మరి ఎలా ఉందో మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎంత పచ్చగా అనిపిస్తుంది అంటే నిజంగా అసలు కొన్ని కొన్ని ప్లేసెస్ మనకు చూడగానే చాలా బాగా నచ్చుతవి. నాకైతే నిజంగా చెప్తున్నా, బాగా అంటే బాగా నచ్చింది. అసలు నాకు ఇక్కడే ఉండాలనిపిస్తుంది, కానీ కుదరదు, ఇంటికైతే వెళ్ళాలి కదా. చాలా బాగుంది కదా ఇక్కడ ప్లేస్ అయితే. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇంత పచ్చని వాతావరణం నేను వీడియో తీసుకుంటున్నానని. నాకైతే అదొక ఫీలింగ్ అంటే చాలా చాలా బాగుంది. ఓకే, మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది నేను బ్యాక్ కెమెరా నుండి కూడా చూపిస్తాను. ఆవులు కూడా అరుస్తున్నాయి కదా, ఇది మన పల్లెటూరు. ఓకే, నేను ఇప్పుడు బ్యాక్ నుండి కూడా షూట్ చేస్తాను, ఒకసారి చూద్దాం. ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. నాకైతే బాగా నచ్చింది ఈ ప్లేస్ అయితే. ఓకేనా, ఒకసారి బ్యాక్ నుండి చూపిస్తాను, ఆగండి. చూడండి ఎంత పచ్చని గడ్డియో, మంచి చక్కటి వాతావరణం అసలు ఇది ఎంత బాగా అనిపిస్తుంది నాకైతే, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే ఇక్కడే ఉండాలనిపిస్తుంది, కానీ ఇంకా తప్పదు, ఇంటికైతే వెళ్ళాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఎంత బాగుందో వాతావరణం. చాలా అసలు ఈవినింగ్ టైంలో నేను తీసుకున్న ఈ వీడియో నాకైతే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా, నేనైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వాతావరణాలు అసలు వీడియోస్ షూట్ చేయాలి.
ఇందులో మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, చిన్న చిన్నగా పిట్టల సౌండ్స్ వస్తున్నవి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా, ఎంత బాగుందో వీడియో అనిపించింది.
ఇలాంటి పచ్చని వాతావరణం గురించి మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.